ఇప్పుడు 16వ అధ్యాయం మొదలవుతోంది. దీనిని దైవాసుర సంపద్విభాగ యోగము అంటారు. అంటే మనవి దైవీ సంపద అంటే ఏంటంటే మనల్ని భగవంతుడి దగ్గరికి మోక్షానికి ఏ గుణాలు మనల్ని తీసుకెళ్తాయి, అలాగే రాక్షస గుణాలంటే ఏవి, అసుర గుణాలంటే ఏవి భగవంతుడి నుంచి మనల్ని దూరంగా చేస్తాయి, ఇంకా అధోలోకాలకి నెడతాయి. సో ఇవి తెలుసుకుంటే మనము ఈ దైవీ గుణాలు ఏంటి, అసుర గుణాలు ఏంటి తెలుసుకుంటే మనలో ఏదైనా మోక్షానికి దూరం చేసే గుణాలు ఉంటే వాటిని ప్రయత్నం ద్వారా, సాధన ద్వారా అంటే అధిగమించి దైవీ గుణాల కింద మనము దైవీ గుణాలు సంపాదించుకునేటట్లు ప్రయత్నం చేయగలము. ఇది అంతే మనకి, అంటే ఇది తద్వారా మనకి జ్ఞానానికి అన్నిటికీ తీసుకెళ్తుంది అనమాట. ఈ దైవీ గుణాలు జ్ఞానం కలిగింపజేసి మనకి మోక్షాన్ని సిద్ధింపజేస్తాయి. 1వ శ్లోకము. శ్రీ భగవానువాచ అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఏం చెప్తున్నారంటే భగవంతుడు ఫస్ట్ ఉండాల్సిందిట భయం లేకుండా ఉండాలట. మనకి ఏ రకమైన భయాలు ఉండకూడదు. సన్మార్గంలో నడవడానికి నిర్భయంగా సన్మార్గంలో నడవాలన్నమాట. తర్వాత ఏంటి, సత్వ సంశుద్ధి అంటే అంతఃకరణ శుద్ధి ఉండాలి. మన లోపల మన భావాలన్నీ కూడా శుద్ధంగా ఉండాలి. ఎవరి చెడు కోరుకోకూడదు, అంత లోక కళ్యాణం కోరుకోవాలి, మలినాలు ఏమీ ఉండకూడదు. తర్వాత ఇంకోటి ఏంటి, ఎప్పుడూ జ్ఞానయోగం నందే మనము స్థితులమే ఉండాలి. అంటే ఆ జ్ఞాన సముపార్జనకి భగవతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ, శాస్త్రాధ్యయనం చేస్తూ, జ్ఞానం సంపాదిస్తూ, మళ్ళీ ఆ జ్ఞానాన్ని అనుభవంగా మార్చుకోవడానికి సాధన చేస్తూ ఉండాలన్నమాట. ఇంకోటి ఏంటి, దానము. ఎప్పుడూ త్యాగపూర్వకంగా ఇతరులకి ఈశ్వరార్పణ బుద్ధితోటి త్యాగపూర్వకంగా అన్నీ కూడా పంచయజ్ఞాలు నిర్వర్తిస్తూ ఉండాలి. తర్వాత ఇంద్రియ నిగ్రహం ఏంటంటే ఇంకా మన బాహ్యేంద్రియాలు, అంతరేంద్రియాలు వీటన్నిటినీ కూడా, సూక్ష్మ ఇంద్రియాలు వీటన్నిటినీ కూడా మనము జ్ఞానేంద్రియాలు అన్నిటినీ కూడా నియంత్రించుకోవాలి. అంటే విషయాల వెంట పరిగెట్టుకోకుండా చేసి మనసు ద్వారా నియంత్రించాలి. మనసుకి అందులో ఉన్న దుఃఖము, దోషము ఇవన్నీ దర్శనం చేయించి మనసుని వైరాగ్యం వైపుకు తీసుకెళ్ళి ఇంత ద్వారా ఇంద్రియ నిగ్రహం చేసుకోవాలి. ఇంకా ఏంటి, యజ్ఞము. యజ్ఞం ఏంటంటే ఏదో చెప్పుకున్నాం కదా మనము వేద శాస్త్రాదుల అధ్యయనము ఇవన్నీ చేయడము. తర్వాత ఇంకోటి ఏంటంటే మనము వేరే వాళ్ళకి మనకు తెలిసిన విషయాన్ని, మంచి విషయాన్ని చెప్పడము. మన పంచయజ్ఞాలు మనిషి పుట్టినవాడు చెయ్యాలి అని చెప్పుకున్నాం కదా. దేవయజ్ఞము, పితృయజ్ఞము, తర్వాత ఏమో ఋషి యజ్ఞము, భూతయజ్ఞము, మనుష్యయజ్ఞము, వీళ్ళందరికీ జీవరాశి అంతటికీ కూడా దయతో ఉండి వాటికి ఎంతో కొంత మనము వాడిని పోషించడం, అవన్నీ చేయడము, అలాగే తోటి మానవుడికి సహాయ సహకారాలు అందించడము, ఇవన్నీ కూడా పంచయజ్ఞాల్లోకి వస్తాయన్నమాట. తర్వాత అధ్యయనము అంటే శాస్త్రాధ్యయనము అవన్నీ చేస్తూ ఉండాలి. భగవతత్వాన్ని తెలియజేసే శాస్త్రాలు ఇవన్నీ అధ్యయనం చేస్తూ ఉండాలి. మళ్ళీ అలాగే ఈ రోజుల్లో అయితే మనకి అవన్నీ సులభతరంగా ప్రవచనాల రూపంలో కూడా రకరకాల మాధ్యమాల ద్వారా మనకు లభిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు భగవతత్వాన్ని తెలుసుకునేది చెప్పేవాళ్ళ దగ్గర నుంచి, జ్ఞానులైన వాళ్ళ దగ్గర నుంచి వినడము, పుస్తకాలను అధ్యయనం చేయడం ఇవన్నీనమాట. తపస్సు, ఆ భగవంతుని నామాన్ని అలా ఉచ్చరిస్తూ ఉండడమే, మౌనంగా అలా తపస్సు చేసుకుంటూ జపించుకుంటూ ఉండడము. తర్వాత ఇంకోటి ఏంటి, ఆర్జవం అంటే ఏ రకమైన కపటము లేకుండా ఉండడం, రుజుత్వం అన్నమాట. అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా మనసులో ఏదనుకుంటున్నామో అదే సౌమ్యంగా అవతల వాళ్ళు హర్ట్ అవ్వకుండా చెప్పగలిగేటట్టు ఉండడము. అలాగే మన ప్రవర్తన కూడా లోపల ఎలా ఏమనుకుంటున్నామో, ఎలా మన అంతరంగంలో ఆలోచిస్తున్నామో అలాగే చక్కగా బిహేవ్ చేయడం, ప్రవర్తించడము, ఇలా అన్నమాట. ఇంకా రెండవ శ్లోకము, అహింసా సత్యమక్రోధ త్యాగశాంతిరపైశునం దయా భూతేష్వలోలత్వం మార్దవం హ్రీరచాపలం. ఇంకేం చెప్తున్నారు? దయా భూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం. దీనికి రెండు వెర్షన్స్ ఉన్నాయి. కొంతమంది లోలత్వం అని అంటారు. ఇందులో ఏం చెప్తున్నారంటే అహింస, ఈ మన మాట వల్ల కానీ చేత వల్ల కానీ మరి ఏ ప్రాణిని హింసించకుండా ఉండడము, సత్యమే పలకడం ఎల్లప్పుడూను, కోపం లేకుండా ఉండడము, త్యాగబుద్ధి, ఎంతసేపు మన స్వార్థాన్ని విడిచిపెట్టి పరుల శ్రేయస్సు గురించి పాటుపడుతూ ఉండడము, శాంతమైన స్వభావము, ఆవేశకావేశాలు లేకుండా శాంతంగా ఉండడము. అలాగే వేరే వారి మీద ఎవరి మీద కూడా చాడీలు చెప్పకూడదుట. తెలుగులో చాడీలు చెప్పడం అంటాం కదా మనము, అంటే వేరే వాళ్ళ మీద చెడ్డ మాటలు, వాళ్ళ గురించిన విషయాలు, చెడ్డ విషయాలు అవన్నీ మనము అందరికీ ప్రచారం చేయకూడదు. అలాగే అన్ని ప్రాణులందు కూడా దయ కలిగి ఉండాలి. అలాగే విషయంలో ఏ రకమైన లోభత్వం అది లేకుండా ఉండాలి. అంటే విషయం అందు ఆసక్తి లేకుండా ఉండాలి, వాటి చేత చలింపబడకుండా ఉండాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే క్రూరత్వం లేకుండా చక్కగా మృదువుగా అందరితో సంభాషించాలి, వ్యవహరించాలి. అలాగే హ్రీర చాపలం అంటే ఏంటంటే మార్దవం లేకుండా ఉండాలి. అలాగే అంటే ధర్మ విరుద్ధమైన కార్యాలందు సిగ్గు ఉండాలి. అంటే అది చేయడానికి మన శాస్త్ర సమ్మతం కాని పనులు చేసినప్పుడు అయ్యో మనం తప్పు చేస్తున్నామే అని చెప్పి సిగ్గుపడితే వాటి నుంచి దూరంగా ఉంటాం కదా, అలాగే అన్నమాట. అలాగే చపలత్వం లేకుండా ఉండడం, చంచలమైన స్వభావం లేకుండా చక్కగా స్థిరమైన నిర్ణయాలు తీసుకుని భగవంతుడి అందే మన మనసుని స్థిరం చేసుకుని ఉండాలి అని చెప్తున్నారు. మూడోదేంటి? తేజ క్షమాధృతి శౌచం అద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. ఇంకేంటి? మనకి ప్రతిభ, బ్రహ్మ తేజస్సు. మనలో నుంచి ఎప్పుడైతే మనం మంచి లక్షణాలు కలిగి ఉన్నామో ఆ తేజస్సు ప్రస్ఫుటంగా బయటకు వస్తూ ఉంటుందన్నమాట. ఆ తేజస్సుని కలిగి ఉండాలి. అలాగే ఓర్పు ఏంటంటే ప్రతి దానికి వెంటనే రియాక్ట్ అవ్వకుండా మనము అలా ఓర్పు వహించాలి, అన్నిటినీ కూడాను కష్టాలను సహించగలగాలి. అలాగే ధైర్యంగా సహించగలగాలి, ధైర్యం ఉండాలి. తర్వాత బాహ్య అంతరశుచి ఉండాలి. ఎవరికి ద్రోహం చేయకూడదు, ద్రోహ చింతన కూడా చేయకూడదు, ఆలోచించకూడదు కూడా. అలాగే స్వాతిశయం లేకుండా ఉండకూడదు. నేను ఇది చేశాను, అది చేశాను, ఇంత గొప్పవాడిని, అంత గొప్పవాడిని, ఇలాంటి అభిమానం గర్వం లేకుండా ఉండవన్నమాట. ఇవన్నీ కూడా దైవీ సంపత్తి అన్నమాట. అంటే ఎవరైతే మనకి సాత్విక స్వభావం కలవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ దైవీ గుణాలన్నీ కూడా ఉంటాయి. వీటన్నింటినీ మనం కలిగి ఉండాలి. ఇవి మనల్ని మోక్ష మార్గానికి దగ్గరగా తీసుకెళ్తాయి అన్నమాట. ఇవన్నీ చెప్తున్నారు దైవీ గుణాలు. ఇంకా నాలుగవ శ్లోకము. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. ఇక్కడ ఏంటంటే ఇంకా ఆ అసురు గుణాలు ఏంటిట? డంబము అంటే ఎక్కువగా ఉన్నదానికంటే ఎక్కువ షో ఆఫ్ చేసుకోవడం అంటారు కదా, అది. గర్వము, అభిమానము అంటే దురహంకారం అన్నమాట. నేను అంత గొప్ప వాళ్ళను ఇంత గొప్ప వాళ్ళని అనుకోవడము, కోపము, అలాగే కాఠిన్యం మనసులోను మాటలోను చేతలోను కాఠిన్యము, అవివేకము, అజ్ఞానము, ఇవన్నీ కూడా ఈ దుర్గుణాలన్నీ కూడా అసుర సంపత్తి. ఎవరైతే అసుర గుణాలు కలిగి ఉన్నారో వాళ్ళ గుణాలన్నమాట. అంటే ఇవి వీటిని ఈ గుణాలు కలిగిన వాళ్ళు అసుర జన్మ ఎత్తినట్టే లెక్క, మానవులుగా పుట్టిన. అలాగే తర్వాత తర్వాత మనల్ని అదో అసుర అంటే తామస గుణం ఎక్కువైపోయి నీచ జన్మలు కలిగేటట్టు చేస్తుందన్నమాట. ఐదవ శ్లోకము. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయ సురీమత మాశుచ సంపదం దైవీం అభిజాతోసి పాండవ. ఏం చెప్తున్నారంటే అర్జున, ఈ దైవీ గుణాలు ఏవైతే చెప్పానో ఇవి నిన్ను సంసార బంధం నుంచి, పాపపుణ్యాల కర్మబంధాల నుంచి విముక్తులను చేస్తాయి. ఎందుకంటే దేంతో కూడా మనము సాంగత్యం పెట్టుకోవటం లేదు, ఓర్పు వహిస్తున్నాము, రియాక్షన్స్ లేకుండా ఉంటున్నాము, ప్రతిచర్య చేయటం లేదు కాబట్టి. అయితే అసురీ సంపద అంతా కూడా సంసార బంధాలను కలుగజేయడము, కర్మ బంధాల్లోకి చిక్కుకునేటట్టు చేయడము, ఇలా చేస్తానన్నమాట. అందుకని అర్జునుడికి ఏం చెప్తున్నారంటే, నువ్వు చింతించాల్సిన అవసరం లేదులే, నీవన్నీ కూడా దైవీ గుణాలేను, నువ్వు దైవీ గుణాలతోటే సంపూర్ణమయ్యావు కాబట్టి నీకు ఏ రకమైన హాని లేదు అని చెప్పి ఊరడిస్తున్నారనమాట.
ఆరవ శ్లోకము. ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్తః ఆసురం పార్థ మే శృణు. ఇందులో చెప్తున్నారంటే ఈ ప్రపంచంలో రెండే జాతులు ఉన్నాయట. ఒకటి దైవజాతి, ఇంకోటి ఆసుర జాతి. అంటే దైవీ గుణాలు కలిగిన వాళ్ళందరూ కూడా ఆర్యజాతి, అంటే విజ్ఞానవంతులు, జ్ఞానం తెలిసిన వాళ్ళు. ఇంకా ఈ అసుర గుణాలు ఉన్న వాళ్ళందరూ కూడా అనార్య జాతి, అంటే అసురీ గుణాలు ఉన్న వాళ్ళందరూ కూడా అజ్ఞానులు అనమాట. తర్వాత ఇంకా ఈ అసుర స్వభావం గురించి తర్వాత శ్లోకాలన్నిటిలోనూ వర్ణిస్తున్నారనమాట. ఏడవ శ్లోకము. ప్రవృత్తిం చ నివృత్తిం చ జనాన విదురాసురాః న శౌచం నాపి చాచారః న సత్యం తేషు విద్యతే. ఇంకా అసురీ స్వభావం గలవాళ్ళు ధర్మ ప్రవృత్తిని కానీ అధర్మ ప్రవృత్తిని కానీ ఏమీ ఎరగరట వాళ్ళు. శుచి ఉండదు, ఆచారం ఉండదు, సత్యం ఉండదు, ఏమీ లేకుండా వాళ్ళు అలాగ తామసగుణ ప్రధానులుగా ఉంటూ ఉంటారనమాట. ఎనిమిదవ శ్లోకము. అసత్యమప్రతిష్టం తే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం. ఇంకా అసలు ఈ జగత్ అన్నది అసత్యము, వేదాది ప్రమాణాలను వాళ్ళు అంగీకరించరు, భగవంతుడి యందు నమ్మకం ఉండదు. ఇంకా ఈ ప్రపంచం ఓన్లీ స్త్రీ పురుష సమాగమం వల్లే ఈ ప్రపంచం అలా నిలబడుతోంది, ముందుకు సాగుతోంది, ఈ జగత్తుకి స్త్రీ పురుష సమాగమమే కారణము అని అనుకుంటారు తప్పించి ఆ భగవంతుడు, ఆయన చైతన్యమని వీటన్నిటి అంతా అసలు వాళ్ళకి ఆ జ్ఞానము ఉండదు, ఆ విశ్వాసము ఉండదు. ఇంకా తొమ్మిదవ శ్లోకము. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. వీళ్ళు ఇలా నాస్తిక దృష్టిని అవలంబించి వాళ్ళ మనసంతా చెడిపోయి ఉంటుంది, అంటే పర్వర్టెడ్గా ఉంటారనమాట. బాగా అల్పబుద్ధి ఉంటుంది, క్రూర కార్యాలు చేస్తూ ఉంటారు, ఈ జగత్తుకి కంటగలుగా అంటే పీడించే వాళ్ళలాగా తయారవుతారనమాట. ప్రపంచం యొక్క వినాశనానికే వీళ్ళు పుట్టారా అన్నట్టు ఉంటారనమాట. సో ఇవన్నీ ఈ ఆసురీ లక్షణాలు అని చెప్తున్నారనమాట. 10వ శ్లోకము. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాద్గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః. ఇంకా ఎప్పటికీ వాళ్ళ కోరికలు తీరవు, అలాంటి కోరికలను ఆశ్రయిస్తారనమాట. డంబము, అభిమానము, మదము ఇవే వీళ్ళ లక్షణాలు. ఈ అవివేకం వల్ల మరీ చెడ్డ చెడ్డ పట్టుదలలు అనమాట. చెడ్డ విషయాలలోనూ అపవిత్రమైన వ్రతాలను చేయడము, ఇంకా నీచ ప్రవృత్తి కలిగి ఉండడము, ఇవన్నీ చేస్తూ ఉంటారట. ఇవన్నీ ఆసురీ లక్షణాలట. ఇవన్నీ చెప్తున్నారు భగవంతుడు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే మనందరికీ ఇవన్నీ తెలుసుకున్న తర్వాత లేసమాత్రంగానన్నా, అంటే ఎంతో లేకపోయినా లేసమాత్రంగా ఉన్నా కానీ వాటిని అధిగమించి దైవీ లక్షణాల వైపు మనం సాధన ద్వారా అడుగు వెయ్యాలి. 11వ శ్లోకము.
చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావదితి నిశ్చితాః. అపరిమితమైంది, మళ్ళీని మరణం వరకు ప్రళయకాలం వరకు విడవని చింతలు, అదే విషయాల పట్లే పరుగులు పెడుతూ ఉంటారు, విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా కామోపభోగం అంటే ఏంటంటే ఆ కోరికలు తీర్చడము, భోగాలు అనుభవించడము, ఇదే పురుషార్థం అనుకుంటారు. ఇంకా మోక్షం గురించి కానీ దాని చింతన కానీ ఏమీ ఉండదు, నిశ్చయంగా ఇదే. ఆ పైగా అంతా అదే చెబుతూ ఉంటారనమాట. ఈ భోగాలు ఆశ్రయించడము, కోరికలు తీర్చుకోవడమే పరమావధి జీవితానికి అని చెప్తూ ఉంటారనమాట. 12వ శ్లోకము. ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. ఇంకా రకరకాల ఆశలు, అది కావాలి ఇది కావాలి, ఏదన్నా పని చేశారంటే దానిలో అపరిమితమైన ఆశ, వీటిలతో బంధింపబడి ఉంటారు ఎప్పుడూనూ. కామము క్రోధము వీటిల్నే ఆశ్రయించి ఉంటారు. కోరిక కోరిక తిరిగిపోతే కోపము. అలాగే వాటిల్ని అనుభవించడానికి, కోరికలను తీర్చుకోవడానికి, కోరికలను అనుభవించడానికి ఏ రకమైన అన్యాయ మార్గాన్ని అనుసరించడానికైనా, అలా అన్యాయ మార్గాలు అనుసరించి ధన సముపార్జన చేయడానికైనా వీళ్ళు వెనకాడరట. 13వ శ్లోకము. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం. 14వ శ్లోకము. అసౌ మయా హతః శత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. 15వ శ్లోకము. ఆఢ్యోభిజనవానస్మి కోన్యోస్తి సదృశో మయా యక్ష్యే దాస్యామి మోదిష్యే ఇత్యజ్ఞాన విమోహితాః. ఈ మూడు శ్లోకాల్లో కూడా ఇంకా ఈ ఆసురీ లక్షణాల గురించే చెప్తున్నారనమాట. ఇప్పుడు నా కోరిక ఇప్పుడు తీరింది, ఇంకా బోల్డన్ని కోరికలు నేను తీర్చుకోగలను, అలాగే ఈ ధనం నాకు ఇప్పుడు కలిగింది, ఇంకా ఎంతో ధనాన్ని నేను సంపాదిస్తాను, ఈ శత్రువుని నేను చంపాను, నేను ఇంకా శత్రువులను కూడా చంపగలను, అంటే శత్రుశేషం లేకుండా చేసుకోగలిగిన సామర్థ్యం నాకుంది, డబ్బు సంపాదించగలిగే సామర్థ్యం నాకుంది, ఎంతో సంపాదించాను. అలాగే నేనే ఈశ్వరుడంటూ ఎవరూ లేరు, నేనే ఈశ్వరుడు, నేనే ప్రభువుని, సమస్త భోగాలని అనుభవించేవాడిని నేనే. అలాగే నేను తలుచుకున్న ప్రతి కార్యము నేను నెరవేర్చేటట్టు చేసేసుకోగలను, బలవంతుడిని నేనే, బలవంతుణ్ణి నేనే, సుఖవంతుణ్ణి నేనే, ధనవంతుణ్ణి, ఇంకా గొప్ప వంశంలో జన్మించాను, నాకంటే ఇంకా గొప్పవాడు ఎవడున్నాడు అని చెప్పి. అలాగే ఇంకోటి ఏంటి, నేను యజ్ఞాలు చేస్తాను, దానాలను ఇచ్చేస్తాను, ఆనందాన్ని అనుభవిస్తాను, అంటే అన్నీ నేనన్నమాట. ఇలా ఈ అజ్ఞానంలో పడి, ఈ అజ్ఞానమైన భావాల్లో పడి కొట్టుమిట్టాడుతూ ఉంటారట.
16వ శ్లోకము. అనేక చిత్త విభ్రాంతాః మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకేషు చ. ఇలాగా ఇంకా ఏంటంటే మోహము, అనేక రకాలైన మనశ్చాంచల్యంతో కూడిన వారే ఉంటారట. రకరకాల మోహాలు, రకరకాల సంబంధాలు, భార్య పట్ల పుత్రుల యందు విపరీతమైన అతి వ్యామోహము, అలాగే వీటన్నిటి చేత ఎక్కడో కూరుకుపోయి ఉంటారనమాట వీళ్ళంటిల్లోనూ. అలాగే కోరికలను అనుభవించడం అంటే ఎక్కువ ఆసక్తి ఉంటుందన్నమాట. ఇలాంటి భావాలున్న ఈ అసురీ ప్రవృత్తి గల వాళ్ళందరూ కూడా అపవిత్రమైన నరకమందు పడుతూ ఉన్నారు. ఈ లక్షణాలన్నీ వీళ్ళని నరకం వైపుకు తీసుకెళ్తున్నాయి అని చెప్తున్నారనమాట. అంటే మోక్షం సంగతి పక్కన పెడితే ఫస్ట్ వీళ్ళందరూ కూడా అధోలోకాలకి నరకానికి వెళ్తూ ఉంటారు అని చెప్తున్నారు. 17వ శ్లోకము. ఆత్మ సంభావితా స్తబ్దాః ధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్తే దంభేనా విధిపూర్వకం. 18వ శ్లోకము. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మపరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకాః. ఈ రెండు శ్లోకాల్లో ఏం చెప్తున్నారంటే వాళ్ళని వాళ్లే గొప్పగా తలుచుకోవడము, వినయం లేకపోవడం, మర్యాద లేకపోవడం, ధనం కలదని అభిమానంతో మదంతో విర్రవీగడం, అహంకారము, ఇంకా ఈ బలం, గర్వం, కామం, క్రోధం వీటిని బాగా ఆశ్రయించుంటారు. తర్వాత శరీరం అందు, తమ శరీరం అందు, ఇతర శరీరాలందు కూడా ఉన్న ఆ భగవంతుణ్ణి ద్వేషిస్తూ ఉంటారు. అంటే ఇలాంటి భావాలు కలిగి ఉంటే అసలు ఆ భగవంతుణ్ణి గమనించకుండా ఉండి ఆ జీవాత్మ భావంతో శరీరాన్నే వాళ్ళనుకుని ఈ రకంగా ఉంటే ద్వేషించడం కాక ఇంకేమవుతుంది? తర్వాత అంటే ద్వేషించుతున్నారు అంటే వాళ్ళని వాళ్ళే వాళ్ళు అధోలోకాలకు పంపించుకుంటున్నారు తెలియకుండా, వాళ్ళని వాళ్ళే ద్వేషించుకుంటున్నట్టు లెక్క అంతే కదా. ఆత్మ చైతన్యాన్ని, పరమాత్మ చైతన్యమే అంశే మనలో ఉంది. అందుకని చెప్పి అసూయాపరులై ఉండేవాళ్ళు ఈ అసుర సంపద కలవాళ్ళు డంబంతో ఈ శాస్త్ర విరుద్ధంగా నామమాత్రం పేరుకి అహో యజ్ఞాలు చేశాడు, పూజలు చేశాడు అని గొప్ప చేయించుకోవడానికి చేస్తూ ఉంటారు. వాటి వలన ఏ ఉపయోగం ఉండదు. వాళ్ళని అవి అలా చేసే యజ్ఞాలు ఏ రకంగానూ సత్ఫలితాలను ఇవ్వవు అని చెప్తున్నారనమాట. 19వ శ్లోకము. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపాం యజస్రమశుభాన్ ఆసురీష్వేవ యోనిషు. ఈ రకంగా ఎవరైతే లోపల ఉన్న భగవంతుణ్ణి నిర్లక్ష్యం చేసి ద్వేషించి క్రూరంగానూ అశుభాల్ని పాపాల్ని చేస్తూ ఉంటారో అలాంటి మనుషులలో అధములైన వాళ్ళని నేను జరణ మరణ రూపాలకు ఈ సంసార మార్గం అనేది ఎప్పుడూ కూడా నీచ జన్మల్లోనే నేను తోసేస్తాను అని చెప్తున్నారన్నమాట భగవంతుడు. నేను అంటే ప్రకృతి యొక్క మాయాశక్తి వాళ్ళు చేసిన దాన్ని వాళ్ళకే తిరిగి ఇచ్చి ఉంటుంది. ఈ మాయాశక్తి ఎవరు? భగవంతుని అధీనంలో ఉంటుంది. భగవంతుడు ఈ ఆ ప్రకృతి శక్తి ద్వారానే ఎవరు చేసిన పాపం వాళ్ళకే వచ్చేటట్టు, వీళ్ళు చేసుకున్న వాటికి వీళ్ళు అనుభవించేటట్టు మరీ మరీ నీచ జన్మల్ని ప్రసాదింపచేస్తారనమాట. 20వ శ్లోకము. ఆసురీం యోనిమాపన్నాః మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. ఈ అసుర సంబంధమైన జన్మను పొందిన వాళ్ళందరూ ఏం చేస్తారట? మూఢులు ప్రతి జన్మయందు ఇదే పని. వాళ్ళు ఇంకా ఇంకా అధోలోకాలకు వెళ్ళిపోతారు. అక్కడ అంతా చెడ్డ సాంగత్యం ఉంటుంది. మనం చెప్పుకున్నాం కదా, ఊర్ధ్వలోకాల్లో మనకి జ్ఞానులతోటి సిద్ధులతోటి వీళ్ళందరితో సాంగత్యం వల్ల తొందరగా మోక్షం పొందుతామని. దానికి వ్యతిరేకంగా ఈ అధోలోకాల్లో వీళ్ళు ఇంకా ఇంకా చెడ్డ లక్షణాలు నేర్చుకుని ఇంకా నీచతరమైన జన్మలు పొంది అసలు అలాగా తిరుగుతూ ఉంటారు, జన్మ పరంపరలో తిరుగుతూ ఉంటారు అంతేనన్నమాట. అయితే ఈ నరకం నుంచి తప్పించుకోవడానికి ఉపాయాలు ఉన్నాయా అని అందరికీ మనకు అనిపిస్తూ ఉంటుంది కదా. తర్వాత శ్లోకాల్లో వాటి ఉపాయాలు చెప్తూ ఉంటారనమాట. 21వ శ్లోకము. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. ఈ కామము, క్రోధము, లోభము ఈ మూడేట. ఈ మూడు కూడా నరకానికి ద్వారాలట. ఈ ఒక జీవుణ్ణి నాశనం చేసేది ఇవే. కాబట్టి ఈ మూడింటిని త్యజించాలి. ఎలా త్యజించాలి మనము? ఈ ఆసురీ గుణాలు ఉన్న వాళ్ళు ఏదో ఒక టైంలో అవి గుర్తించి వాళ్ళు తమని తాము ఉద్ధరించుకోవడానికి ఈ మూడింటిని త్యజించడానికి అభ్యాస యోగం ద్వారా, అంతే సాధన అంటే చేసుకుంటూ వెళ్ళిపోతే ఎప్పటికో సిద్ధిస్తుంది. సో ఈ మూడు ద్వారాలని అంటే ఈ మూడిటిని కూడా మూసివేయాలి, ఆ నరక ద్వారాల్ని. అంటే ఏం చేయాలి? వాటిల్ని అధిగమించాలి, అలా అన్నమాట. ఆ త్యజించి వేయాలి ఈ మూడు దుర్గుణాలని కూడాను. 22వ శ్లోకము. ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైస్త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాం గతిం. సరే, ఈ నరక ద్వారాల్ని ఎప్పుడైతే అధిగమించారోట, ఎవరైతే మోక్షాన్ని ఎవరు పొందుతారట? ఈ కామాదుల నుంచి విముక్తుడైపోయిన వాడు అలా ప్రయత్నించి ప్రయత్నించి ఫలితం పొందడం ద్వారా వాటిని అధిగమించడం ద్వారా మోక్షాన్ని పొందుతాడట. ఆ మోక్షం ఎలాంటిది? అన్నిటికన్నా సర్వోత్తమైన గతి. ఇంకా మనకి ఏ రకమైన దుఃఖము ఉండదు. ఆ ఆనందో పరబ్రహ్మతత్వాన్ని పొందుతారనమాట ఇవి అధిగమిస్తే గనక. వీటి నుంచి వాళ్ళ హితం గురించే వాళ్ళు ఇందు నుంచి వీటి మూడిటి నుంచి బయటపడడానికి ప్రయత్నించాలన్నమాట.
అలా పొందడం వల్ల, ఈ మోక్షం పొందడం వల్ల ఇంకా జన్మ పరంపర నుంచి వాళ్ళు చిక్కుకోకుండా దాని నుంచి బయటపడి ఆ పరంధామాన్ని ఇంకా అక్కడి నుంచి తిరిగి రావడం అంటూ ఉండదన్నమాట. అంటే వాళ్ళు పరమాత్మ యొక్క గుణాలు అంటే దైవీ గుణాల కంటే అతీతమైన ఆ పరమాత్మ గుణాన్ని ఇంకా వాళ్ళు పొందేస్తారు. వీటిని అధిగమించి దైవీ గుణాలను సంపాదించిన తర్వాత ఇంకా వాళ్ళు పూర్తిగా నిర్గుణులైపోతారు. ఆ సత్వగుణానికి కూడా అతీతంగా ఎదిగిపోయి ఆ పరమాత్మ తత్వాన్ని పొందినప్పుడు అదే మోక్షం అనబడుతుందన్నమాట. 23వ శ్లోకము. యశాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. అయితే ఎవరైతే శాస్త్ర విధాలను విడిచిపెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఈ అసురీ లక్షణాలను కలిగి ప్రవర్తిస్తూ ఉంటాడో అట్టి వారికి పురుషార్థాలు సిద్ధించవు. ఇక్కడ చెప్పేస్తున్నారు, సుఖం కానీ ఉత్తమ గతి కానీ మోక్షం కానీ ఏమీ పొందరు. అవి పొందాలి అంటే కామక్రోధ లోభాలని అధిగమించి దైవీ సంపదని పెంపొందించుకుని ఆ తర్వాత గుణాతీత స్థితికి మోక్ష స్థితికి వెళ్ళి చేరుకోవాలి అని చెప్తున్నారనమాట. ఆ పరమాత్మతో మన ఆత్మ చైతన్యాన్ని అనుసంధానం చేయగలిగే స్థితికి వెళ్ళాలి ఆత్మజ్ఞానాన్ని పొంది. 24వ శ్లోకము. తస్మాచ్ఛాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యవ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. కావాల్సి కంటే ఏం చెయ్యాలి నువ్వు? కావున ఏం చెప్తున్నారంటే అర్జున, నువ్వు ఏది చెయ్యాలి ఏది చేయకూడదు ఆ డౌట్ వచ్చినప్పుడు శాస్త్రంలో ఎలా చెప్పారు, శాస్త్ర ప్రకారం చెయ్యాలి మన కార్యం, అదే ప్రమాణం అన్నమాట. అంటే వేదాలు ఉపనిషత్తులు ఇవన్నీ కూడా అన్నమాట. అలాగే శాస్త్రంలో చెప్పబడిన దాన్ని తెలుసుకోవాలి ఫస్ట్, దానిని ఆచరించాలి, ఆచరిస్తూ ఈ కర్మను చేయాలి, ప్రపంచంలో ఉన్న కర్మ చెయ్యాలి. చేస్తే అప్పుడు అలాంటి కర్మ మనల్ని బంధాలలో పడదోయదు. మనల్ని సాక్షిభూతంగా ఈశ్వరార్పణ బుద్ధితో, ఫలితాలు ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. మనం ఎప్పుడు చెప్పుకున్నట్టు కర్మ కర్తృత్వం అంతా కూడా భగవంతుడిదే అని తెలుసుకోవాలి. అంటే అలా తెలుసుకోవడం, భగవంతుడు యాక్చువల్లీ సాక్షిభూతుడే. మొత్తం ఆయన్ని ఆవరించుకున్న మాయా ప్రకృతి అన్ని కర్మలు వీటన్నిటికీ కూడా బాధ్యత వహిస్తుంది. కానీ మనము ఎప్పుడైతే పరమాత్మ అని అనుకున్నామో అప్పుడు మనకి వైరాగ్యం కలుగుతుంది. అన్నీ కూడా పరమాత్మ అర్పణం చేస్తే మనకు వైరాగ్యం కలుగుతుంది. కాబట్టి ఈ వైరాగ్యమే మనకి ఆత్మజ్ఞానాన్ని కలుగజేసి మోక్షానికి తీసుకెళ్తుంది. కాబట్టి మనం శాస్త్ర విధానాలు తెలుసుకుని దాని ప్రకారం కర్మ చేస్తూ ఆ మోక్షాన్ని పొందుకోవాలి. అలాగే అసురీ గుణాలన్నింటినీ సాధన ద్వారా అధిగమించి దైవీ గుణ సంపత్తిని పెంపొందింపజేసుకోవాలి అని అర్జునునికి ఉపదేశిస్తున్నారనమాట. దీంతో మనం 16వ అధ్యాయం పూర్తి చేసుకున్నాము. శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసుర సంపద్విభాగయోగో నామ షోడశోధ్యాయః.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.